రెడ్డోళ్ళ జీతగాడ మేటైన మొనగాడ, రెడ్డోళ్ళ జీతగాడ మేటైన మొనగాడ, ఆ బలుగు బల్లా తలుపు వైదంకనాల ఇల్లు, ఆ ఇల్లు తిరిగి రారా నన్ను ముద్దులాడిపోరా. రెడ్డోళ్ళ జీతగాడ మేటైన మొనగాడ, ఆ బలుగు బల్లా తలుపు వైదంకనాల ఇల్లు, ఆ ఇల్లు తిరిగి రారా నన్ను ముద్దులాడిపోరా. నడి వీధిలోన ఇల్లు బాజారులోన బావి, నడి వీధిలోన ఇల్లు బాజారులోన బావి, ఆ బావి కడికి రారా నా బాణలందుకోరా, ఆ బావి కడికి రారా నా బాణలందుకోరా. రెడ్డోళ్ళ జీతగాడ మేటైన అందగాడ, ఆ బలుగు బల్ల తలుపు వైదంకనాల ఇల్లు, ఆ ఇల్లు తిరిగి రారా నన్ను ముద్దులాడిపోరా. సందులోన గూడి నది వీధిలోన సరస, సందులోన గూడి నడి వీధిలోన సరస, నా గోటి మీద తేరు ఆ తేరు తిరిగి రారా, ఆ తేరు తిరిగి రారా నా తేటలందుకోరా. రెడ్డోళ్ళ జీతగాడ మేటైన మొనగాడ, ఆ బలుగు బల తలుపు వైదంకనాల ఇల్లు, ఆ ఇల్లు తిరిగి రారా నన్ను ముద్దులాడిపోరా. నువ్వు సుట్టము రీతి రారా నువ్వు సుట్టకాలు తేరా, నువ్వు సుట్టము రీతి రారా నువ్వు సుట్టకాలు తేరా, నువ్వు సుట్టకాలు తేరా నన్ను చూసైన పోరా, నువ్వు సుట్టకాలు తేరా నన్ను చూసి అయిన పోరా. నా బలుగు బల తలుపు ఐదంకనాల మిద్దె, ఆ మిద్దె తిరిగి రారా నన్ను ముద్దులాడిపోరా, ఆ మిద్దె తిరిగి రారా నన్ను ముద్దులాడిపోరా. నా మల్లె పూల జెండా నా ముంత మామిడి పండ, నా మల్లె పూల జెండా నా ముంత మామిడి పండ, నా ఇంపు మీద సొంపు నా సొంపు మీద ఇంపు, నువ్వొస్తానంటే చాలు నా మగని కంటే మేలు, నువ్వొస్తానంటే చాలు నా మొగని కంటే మేలు. రెడ్డోళ్ళ జీతగాడ మేటైన మొనగాడ, ఆ బలుగు బల్ల తలుపు ఐదంకనాల ఇల్లు, ఆ ఇల్లు తిరిగి రారా నన్ను ముద్దులాడిపోరా, ఆ ఇల్లు తిరిగి రారా నన్ను ముద్దులాడిపోరా. ఇట్ల వాని పొందు నేనెట్ల మరచియుందు, ఇట్ల వాని పొందు నేనెట్ల మరచియుందు, నా చేతిలోన ఉంగ్రం నా చేతికియ్యరాదా, నీ చేతిలోన ఉంగ్రం నా చేతికియ్యరాదా, నా వెలికి పెట్టుకోన పది మందిలోకి పోనా, నా వెలికి పెట్టుకోన పది మందిలోకి పోనా, నీ పేరు నేను తేనా రెడ్డోళ్ల జీతగాడ మేటైన మోనాగాడ, ఆ బలుగు బల తలుపు వైదంకనాల ఇల్లు, ఆ ఇల్లు తిరిగి రారా నన్ను ముద్దులాడిపోరా. చక్కాని నీటు కాడ చక్కాని బొమ్మరారా, చక్కాని నీటు కాడ చక్కాని బొమ్మని రారా, నీ చేతిలో నా అభయా నా చేతికిచ్చిపోరా, నీ చేతిలో నా అభయా నా చేతికిచ్చిపోరా. రెడ్డోళ్ళ జీతగాడ మేటైన మోనాగాడ, ఆ బలుగు బల్ల తలుపు ఐదంకనాల ఇల్లు, ఆ ఇల్లు తిరిగి రారా నన్ను ముద్దులాడిపోరా, ఆ ఇల్లు తిరిగి రారా నన్ను ముద్దులాడిపోరా.